ఎంత మాట అన్నావు మిత్రమా, ఎంత మాట అన్నావు. అవ్వా, వెలవెలందిని వరికి దుర్విటుడు తన ధర్మపత్ని లోచన విధంబుగా మన పురాణ కాలక్షేపమునకు భంగము కల్పించునా మిత్రమా? అటుల ఎన్నటికీ జరగనేరదు. చూడు మిత్రమా, ఈ చరాచర జగత్తులో కోటాన కోట్ల జీవరాశులు భుక్తి కొరకు అనేక అనేక మార్గములను అవలంబించుతున్నవి కదా. అందు మంచి మార్గములను ఎంచుకొని మనమును అనుసరించవలని మిత్రమా. కుమ్మరపురువు చూచావా ఎంత చిన్నదో? కుమ్మరపురువు కుమ్మరపురువు పంకమున కృమ్మరుచూ అయినప్పటికీ మలినంబున్ మేనా లేశంబును అంతకుండదను చార్పునా. అటులనే లౌకిక వృత్తులందు నిత్యము చరించుచుండియు కృతంతరమందున తదీయ వాసనల్ క్రమ్ము కొనంగనేయమియు కాదే వివేకమనుంగ మిత్రమా. ఆ కావున ఇక మన పురాణ గోష్ఠి రాత్రి సమయంలో మార్చుకుందాము.
చాలా మంచిది కదా మిత్రమా.
ఆ శుభ సందర్భమున నేను నూతనముగా వ్యాపార వృత్తిలోకి ప్రవేశించుతున్న శుభ సందర్భమున ఆ వేణుగోపాల స్వామిని, ఆ లీలామానుష విగ్రహుణ్ణి మనసారా ధ్యానించుకుందాం మిత్రమా.
గోపాల
లీలామానుష విగ్రహ
రావేలా దర్శనమీయవవేలా నీ దర్శనమియవదేలా గోపాల రావేలా దర్శనమియవదేలా దర్శనమియవదేలా.
మాధవ, కేశవ, లీలామానుష విగ్రహ, సచ్చిదానంద స్వరూప, యదుకుల భూషణ గోపాల.
సొగసులు విరిసేని చిరునగవులు, సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లు.
మాధవ,
సొగసులు విరిసేని చిరునగవులు, నిగనిగలాడే రతనాల జల్లు. మోహన రూపాయడుపుల దీప, మోహన రూపాయడుపుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప, గోపాల రావేలా దర్శనమీయవదేలా, దర్శనమీయవదేలా.
మాధవ, నీ నామము మధురము, నీ రూపం సుమధురము, నీ వేణుగానము సమ్మోహనము తండ్రి, సమ్మోహనము. ఆహా, నీ మృదు మోహన మురళీ రవళి, నీ మృదు మోహన మురళీ రవళి, నిఖిల వేదాలకు నిత్య నివాళి.
నీ మృదు మోహన మురళీ రవళి నిఖిల జగాలకు నిత్య నివాళి, బృందావని నవన సఖేలి రాధా
కేశవ, మానుష విగ్రహ.
బృందావని నవన సఖేలి, భక్తుల పాలిట భక్తుల పాలిట దీపావళి, గోపాల రావేలా దర్శనమీయవదేలా, దర్శనమీయవదేలా గోపాల.
ఆహా,
నన్ను విడనాడకురా కృష్ణయ్య, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయని మరువబోకురా, నన్ను విడనాడకురా. కలిగిన కలతలు కలలైపోయెను. ఆ ఆ ఆ ఆ కలిగిన కలతలు కలలైపోయెను, కలసిన మమతలు వలలైనవిరా, కలసిన మమతలు వలలైనవిరా, నన్ను విడనాడకురా కృష్ణయ్య, మనసున మాయని మరువబోకురా, నన్ను విడనాడకురా కృష్ణ.
అమ్మి, నీ ఆటపాట కానీ నా మాట రవ్వంతనా నాటుకున్నదేమి?
ఏం మాటమ్మా?
నా మాట నీకు ఏ మాట? అవునులేమ్మా, నేను నీకేం చెప్పలేదు కానీ ఆడుకొని పాడుకోమ్మా.
అది కాదులేవే, ఎన్నో చెప్తూ ఉంటావు కదా, ఏం మాట అని.
ఏం చెప్పలేదన్నావదే, నేను నీకేం చెప్పలే, ఆడుకో.
ఏం మాటమ్మా?
సాపాటు కోసం సోగు చేసుకుని వారితో కూర్చునే నాసిరకం వారకాంతరం కాదమ్మా మనం. కుబేర్ని సైతము దొంతి కొండల దులిచగల రంగసానంలో. అయినా సరుకు అయిపోయినతో శ్వాసం ఎంతకాలమే?
ఎవరే?
ఏడే వాడేడే?
ఎవరు వాడు?
వాడేరే ఆ శంకరం గాడు. వాడు మన కొంపలో ఉంటే పొట్లకాయకి బొచ్చు పురుగు పట్టినట్టు నీకు ఎన్నిసార్లు చెప్పాను. వాడిని ఈడ్చి అవతల పరిస్తే కానీ పీడ పీడ అవ్వదు.
అది కాదమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణ్ణి ఇంతలోనే ఆవలకు నెట్టలెక్క చూస్తున్నానే.
ఎంత సొమ్ము పెట్టాడే? పెట్టాడు పెట్టాడు అని తెగరెచ్చిపోతుకుని తట్లు పెట్టాడా, పుట్లు పెట్టాడా, తూసి పెట్టాడా, కొలిసి పెట్టాడా, మూరడ పెట్టాడా, బాగడ పెట్టాడా? నీకేమైనా పెట్టాడేమో కానీ ఏనాడైనా నాకు కర్తగజం పెట్టాడటే.
ఏమిటి నీకు అర్ధగజం పెట్టేది?
అదేనమ్మా రంగగుడ్డ.
ఛీ!
సరే నా సంగతి అలా వదిలేయమ్మా. పెట్టాడు పెట్టాడు అనగా పెట్టింది ఏదో కొద్దిగా బయట పెట్టమ్మా.
అమ్మా, తనకున్న సర్వస్వం మనకే దోచిపెట్టాడే. అయినా పెద్దతనం వచ్చి మర్చిపోయి ఉంటావులేవే. నే చెబుతాను, సావధానంగా ఆలకించవే అమ్మా.
చెప్పమ్మా.
వగలును వలపులు వర్షించి తొలినాడే,
అమ్మా,
వగలును వలపులు వర్షించి తొలినాడే, తిరుగని పిచ్చి ఎక్కించినాను.
వాడి చేతిలో చిత్తైపోయి పిచ్చెక్కిచ్చారని బేరాలు పలుకుతున్నావు. పిచ్చంటే అది కాదమ్మా.
మరేది?
సొమ్ము తేరదని లాగి తన్నితే కిక్కురు మన కూడా ఇంటికి వెళ్ళి నాడు జామకల్లో సొమ్ము తీసుకొని వచ్చి కాళ్ళకడ దగ్గర కూర్చొని కాళ్ళు వస్తాలే. పిచ్చి అంటే అదే.
సరే ఇది వినమ్మా. వచ్చిన నెలలోనే మచ్చిక మీర లాయచి మాన్యంబులందించినాను. ఆ ఆ ఆ.